తెలియపరుస్తున్నారు.
మాట్లాడమంటారా? దేశంలో, దక్షిణ భారతదేశంలో విజయనగర సామ్రాజ్యం అంటే వణిగిపోయింది ఒకప్పుడు. కానీ ఆ శ్రీకృష్ణదేవరాయల పేరు ఒక్కడ కూడా అనిపించట్లేదు. ఐదు వందల యాభై ఐదు సంవత్సరాలు అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కనీసం ఆయన పేరు కూడా ఉదహరించట్లేదు. ఇది ఐదు కోట్ల రాయల వారసులకు చేసిన అవమానం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మరొకసారి సరిదిద్దుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ ఈ విధానంగా విడనాడకపోతే దక్షిణ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ ఉండదు. వాళ్ళు వెంటనే తమ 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 మతాలు మార్చుకొని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం శ్రీకృష్ణదేవరాయలు జయంతి చేయాలి. అట్లానే ఆయన పట్టాభిషేకం జయంతి కూడా చేయాలి. ఆయన ఆయన యొక్క చరిత్రని అన్ని పాఠ్యాంశాల్లో పెట్టాలి. ఆఖరికి అమరావతి రాజధానిలో పది ఎకరాల స్థలంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కట్టి ఆయన మ్యూజియం ఏర్పాటు చేయాలి. ఆయనకి ఇప్పుడు చెప్పుకునే విజయనగరం అంత నాయకులందరూ కూడా ఆయన విధులతో పనిచేస్తున్నారు. ఆయన పద్నాలుగు శతాబ్దంలోనే విజయనగరంకి వెళ్ళాలి రాజకీయ రాజా రాజ్యాధ్యక్షుడు. ఇప్పుడు చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఆయన ఫాలోవర్స్ గానే తప్ప ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు. విజయనగర సామ్రాజ్యం అంటేనే ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలకు వాణిజ్యం చేసిన దేశం అది. సువర్ణయుగం, రాజులు రోడ్డు మీద పోసి రత్నాలు అమ్మిన యుగం అని ఇవాళ మీరు రాళ్లతో చూపిస్తున్నారు. కాబట్టి వెంటనే మీ మనసు మార్చుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా రాయల జాతిని గుర్తించాలి. ఆయన చేసిన పరిపాలన, ఆయన అభివృద్ధి, సాంస్కృతిక, సాంఘిక అన్ని విషయాల్లో కూడా ఆయన చేసిన కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా మెచ్చుకోవాలి, ఆయన స్మరించుకోవాలి. మళ్ళీ రాయల వారసత్తుల వారసులందరూ కూడా ఏకతాటి మీదకి రావాల్సిన సమయం ఆసన్నమైంది. ఆయన వస్తున్నాడు, ఆయనతో పాటు మనం కూడా నడుద్దాం.